Santosh Rao పేరు మళ్ళా తెరపైకి వస్తున్నట్టు కనబడుతున్నది. ఏమన్నా మళ్ళా ఆయన గేమ్ స్టార్ట్ చేసినాడు అనుకోవచ్చా?
ఇప్పుడు సంతోషు కేసీఆర్ దగ్గర ఈ హరీష్ రావు వరకు ఉండేది కదా, పిఏగా ఉండేది కదా.
అవును.
హరీష్ రావు రాజకీయాలకు వచ్చి అంతలంతలుగా మంత్రి అయ్యి అన్నీ అయినాక కేసీఆర్ దగ్గర సంతోష్ అన్నతోడు మెదిలిండు కదా. మెదిలిన తర్వాత ఏమైందంటే వీడోసారి అలిగాడు, సంతోష్ అన్నతోడు అలిగాడు. నేను చనువుగా ఉండేది కదా రా,
అవునవును.
అరే సంతోష్ రాలేదేంది అని నేను అడిగిన ఒక రోజు. వాడు అలిగిండు ఆయన, అగ్గో అలిగిండు ఆయన. అలిగితే మరి ఏడుంటాడే వాడంటే, వాడు ఆడగాలిపోతాడు నాకు
ఆ!
వాడు ఆడుంటాడో ఏమో నాకు తెలియదు ఆయన.
ఆ!
మరి నేను పట్టుకురాను సంతోషం.
ఆ!
మళ్ళీ వాడు ఎందుకు అలిగిండు కదా, పొరులు పోని ఏం వాడు కిందకో మీదకో మన దానిలో మెదిలిండు, మన చేతులలో మెదిలినోడు, చాయ్ మంచినీళ్ళు ఏదంటే అది ఊరికి తెచ్చినోడు అని నేనే ఎంకలాడుకొని పోయినా ఇంటికి.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. ఆ!
ఏది ఆ ఇల్లు కూడా నాకు ఎరకలే.
హ్మ్.
పోయి ఏమయ్యా సంతోష్ ఏం కథ ఏం లక్షణం అని అడిగిన.
హ్మ్.
అడిగితే అంకుల్ పెదనాన్న నన్ను తిట్టిండు, ఇష్టం వచ్చినట్టు తిట్టిండు. మరి సహజంగా ఆయన తిట్టాడు కదా అని నేను, నువ్వేమైనా కొంటతనం చేసినావా ఏందన్నా?
ఆ! ఆ!
నేనేమి చేయలేదు అంకుల్, నేనేం చేయలేదు.
ఆ!
అచ్చా వానికి ఉన్న తెలివి ఏంటంటే అమాయకంగా మాట్లాడతాడు, నవ్వు ముఖం.
హ్మ్. నవ్వుముఖం.
వాని అదృష్టం ఏంటంటే నవ్వు ముఖం.
హ్మ్.
వాని ముఖం కాడికే ఇదంతా కళ తిరుగుతుంది.
అంతే.
శరీరం ఎట్లున్నదో మనకు తెలియదు.
తెలవదు.
ఎక్కువ మాట్లాడాడు, ఒక నవ్వే అంకల్ ఇట్లా ఒడుపుగా మాట్లాడతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ నువ్వు ఇలా మీ పెదనాన్న దగ్గర పోయి నాకు ఫోన్ చేయాలి, నేను చెప్పొచ్చిన, నేను చెప్పొచ్చిన, చెప్పేస్తే మళ్ళీ వాడు ఏదో అలిగినట్టు మళ్ళీ ఎందుకు పట్టుకొస్తాను వాడిని అన్నాడు నన్ను.
హ్మ్. హ్మ్.
అయినా మంచిదే, ఎందుకంటే నీకు జీవితం ఏం కాలిపోయింది నీకు దగ్గర, మీ నాయన దగ్గర కూడా ఏం కనిపించలేను.
అవును.
ఎందుకంటే వాళ్ళ నాయన మా ఇంటికి వచ్చేది.
హ్మ్.
ఏ నేను రెడ్డిపురంలో ఉంటా కదనే, ఆడికి వాళ్ళకు ఈ ఆమెకు ఆడ ఎమ్మెల్యేకున్న ఆయన వాళ్ళకు పడకపోయేది, పడకపోతే కమిటీల కోసం నా దగ్గరికి వచ్చేది.
అవును. హుహు. హుహుహు. హ్మ్.
ఇప్పుడు నాకు పతారు ఉండే కదా అప్పుడు, టీఆర్ఎస్లో నాదే పతారు కదా.
అవును. ఉండే.
మళ్ళీ కేసీఆర్ నేను ఒంటి గంట దాకా కలిసి ఉంటాము, ఇదంతా ఈ నాయనూరు శుద్ధులు అందరికీ ఎరికే కదా.
హ్మ్. తెలుసు. హ్మ్.
ఎరుకుండి అరే వీంది రోజు రాజ్యం అని అనుకునేది కదా.
అవును.
నేను కూడా అట్లా మెదిలేదు కదా. ఎవరికి ఏది ఉన్నా కూడా నేను కేసీఆర్ ఎప్పుడు వింటాడో అప్పుడు వినిపించేది కదా.
హ్మ్.
నా కోసం వినలేదు తప్ప మంది కోసం అందరు తిన్నాడు నా మాట.
హ్మ్. హ్మ్.
అట్లా అరే మన సంతోష్రావుని తీసుకొచ్చినావు.
సంతోష్ తీసుకొచ్చిన దాని తర్వాత ఆయన క్రమేణా ఎదిగిండు. ఈయన ముఖ్యమంత్రి అయినాక ఆయన మాత్రలు ఇచ్చే రాజ్యసభ మెంబర్ వచ్చినాక పైసో పొలమో మన్నో మశానం ఏం సంపాదించడు, ఒక్కసారి పోయి 2 సార్లు. కాబట్టి సంతోష్కు ఆ వాల్యూ వచ్చింది. కానీ సంతోష్ది ఏముంటుందన్న, ఆయనకు రాజకీయ పరిజ్ఞానం ఎక్కడిది, రాజకీయ విలువ అంటే ఇవన్నీ ఆటుపోట్లు తిన్నోనికి వస్తుంది తప్ప వట్టియోనికి వస్తుందా?
రాదు,
ఇప్పుడు హరీష్ రావుకి వచ్చినంత పరిజ్ఞానం కేటీఆర్కు ఉన్నదా?
లేదు.
ఆయన చదువుకోవచ్చు, ఇంగ్లీష్ మంచిగానే మాట్లాడతాడు కావచ్చు, సుందర ముఖార విందం ఉన్నది కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి కావచ్చు. కానీ హరీష్ రావు ఎంటికలు తెల్లగడ్డ కూడా ఆయనకున్నంత అనుభవం ఈయనకున్నదా?
లేదు. మళ్ళీ పోయిండు కదా బతిలాడడానికి, మొన్న పోయా కదా ఇద్దరి. మరి ఏం జరిగి ఉంటుంది బాబా బొమ్మర్దులు మాట్లాడుకున్నప్పుడు? ఎప్పుడైనా చూసినావా నువ్వు బాబా బొమ్మర్దులు మాట్లాడుకున్నప్పుడు ఏమన్నా?
అంటే మేము ఉన్నప్పుడు ఆయన రాకపోయేది. ఇప్పుడు నేను యాక్టివ్గా ఉన్నప్పుడు అయితే హరీష్ రావు ఇంటికి రాకపోయేది, ఈయనే ఇంటికి పోయేది కదా. ఇప్పుడు ఏం మాట్లాడుకున్నా కూడా ముఖం మీదనే చెప్తారు. రాజకీయం అనేది ముఖం మీద చెప్తుందా?
ఎవ్వరు చెప్పరు.
అయితే ముఖం మీద చెప్తే వాడు రాజకీయ నాయకుడా?
కాదు.
సమయం కోసం చూస్తాడు కదా రాజకీయ నాయకుడు అన్నతోడు, సమయం కోసం చూస్తాడు. జార్జ్ ఫెర్నాండెజ్ జైలు నుండి గెలిచిండే.
అవును,
ఆయనకి ఇట్లా సంఖ్యను లేచి, ఆయన జైలునే ఉండే, సంఖ్యను లేచి తిప్పారు.
జైలు ఉన్నప్పుడే గెలిచిండు ఆయన.
ఆయన జైలు ఉన్నప్పుడు గెలిచిండు. 4,50,000 మెజార్టీతో గెలిచిండు. ఆయన పరిశ్రమల మంత్రి అయ్యిండు. మొరార్జీ దేశాయ్ గవర్నమెంట్ పడిపోతున్నప్పుడు 2.5 గంటలు మాట్లాడినాడు, ఏది సమర్థిస్తూ.
అవును
తెల్లారు ఉంటాడు,
అవును, తెల్లారి ఉల్టా అయిండు.
తెల్లారు ఉంటాడు. మరి అంతకన్నా పెద్దదా ఇది?
అంతే. సో అంటే ఆ పరిణామాలు అయితే అట్లా ఉంటాయి అని చెప్పచ్చు.
ఎప్పుడైనా.